పరిభ్రమమానానామనేక రూపానామనేక సూర్యేందు కోటి
పరమ పవిత్రమైన సీతారాముల కళ్యాణ మహోత్సవంలో కన్యాదానం జరుగుతోంది. ఆ సీతా అమ్మవారిని శ్రీరామచంద్రమూర్తికి కన్యాదానం జరుపుతూ ఉన్నారు భక్తులందరి తరపున. సీతామాతాకి జై. శ్రీరామ్ జై శ్రీరామ్.
పాతాళలోకస్యోపరితలే
భూర్భువస్సువర్మహర్జన
తపస్సత్యమితి సత్యలోకానామధో భాగే
మహానారాయణ ఫణిరాజ సహస్రఫణాఫణి
మండల మండితే ఐరావత పుండరీక వామన కుముదాంజల పుష్పదంత సార్వభౌమ సుప్రతీకాఖ్యాశ్చ దండోత్తంభితే అమరావతి రైవతి సిద్ధవతి సాధ్యవతి గాంధర్వవత్యలగా నగర్యాది పుణ్యపురి విరాజితే ఇంద్రాగ్నియమనిరుతి వరుణవాయు కుబేరేశానాక్ష దిక్పాలక
శోకవతి భోగవతి పాలితే
లోకాలోకాచల వలయితే
మహేంద్రమలయ సహ్య
శక్తి హిమవదృక్షవద్వింధ్యవారయాత్ర సప్తకులాచలమనంగ
హిరణ్య శృంగమాల్యవత్ కిష్కింధరుష్య శృంగాఖ్య పంచ మహానగాధిష్ఠితే.
రాజా రామచంద్ర భగవానికి కన్యాం కనక సంపన్నాం కనకాభరణైర్యుతాం
దాస్యామి విష్ణవే తుభ్యం బ్రహ్మలోకే జిగీషయా.
అందరూ కూడా నమస్కారం చేసుకోండి. కన్యాదానం జరుగుతోంది. సీతామాతాకి.
అయం నిజః పరోవేత్తి గణనా లఘుచేతసాం ఉదారచరితానాంతు వసుదైవ కుటుంబకం మహాసంకల్ప పఠనం చేస్తూ ఇప్పటివరకు కన్యాదాన కార్యక్రమం చేశారు. పుణ్యక్షేత్రాలు, పుణ్య నదులు, మోక్షపురులైనటువంటి అయోధ్య, మధుర, మాయా, కాశీ, కాంచి ఈ కళ్యాణ మహోత్సవాన్ని దర్శించినంత మాత్రంన అలాంటి ఫలితం ఉంటుంది. తదుపరి సుముహూర్త కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఓం ప్రవరలు ముందుగా స్వామివారి యొక్క గోత్ర ప్రవరలు చెప్తున్నారు. చతుస్సాగర పర్యంతం
గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
వాసిష్ఠ
మైత్రావరుణ కౌండిన్య త్రయారుషేయ ప్రవరాన్విత
వసిష్ఠ గోత్రోద్భవస్య నాభాగ మహారాజవర్మనో నప్త్రే అజ మహారాజవర్మణః పౌత్రాయ దశరథ మహారాజవర్మణః పుత్రాయ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకాయ శ్రీరామచంద్ర పరబ్రహ్మణే వరాయ చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. ఆంగీరస అయాస్య గౌతమత్రయా.